హాయ్ అండి, welcome to my channel Sravani spicy kitchen. నేను మీ శ్రావణి. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఇవాళైతే ఆలూ పరాటా ఎలా చేసుకోవాలో చూపించేస్తాను. చూడండి, ఇక్కడ నేను సర్వ్ చేస్తున్నాను కదా, సాఫ్ట్గా ఉంటాయి, బాగా టేస్టీగా కూడా ఉంటాయి. ప్రాసెస్ కూడా పెద్ద లెంత్ ప్రాసెస్ అయితే కాదు. దీనికి కాంబినేషన్ అయితే ఓన్లీ కర్డ్తో తినేసేయచ్చు, లేదా పికెల్ ఉంటే సరిపోతుంది. చాలా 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 టేస్టీగా ఉంటుంది. పిల్లలైతే భలే తింటారండి. తప్పకుండా ట్రై చేయండి. లేట్ చేయకుండా అయితే ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా అయితే నేను ఇక్కడ ఒక మూడు ఆలూని తీసేసుకొని చెక్కు తీసేసుకొని పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసేసుకున్నాను. కట్ చేసేసుకున్నాక ఒక పాన్లో వాటర్ తీసుకొని అందులోకి ఈ పొటాటో ముక్కలు కూడా వేసేసుకొని కొద్దిగా సాల్ట్ వేసేసుకొని బాయిల్ చేసుకోవాలి. తర్వాత అయితే ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని టూ కప్స్ గోధుమ పిండి, అలానే పావు స్పూన్ సాల్టు, ఒక టూ స్పూన్స్ ఆయిల్ వేసేసుకొని ముందుగా అయితే మొత్తం ఆయిల్, సాల్టు, పిండి మొత్తం బాగా మిక్స్ చేసేసుకోవాలి. అలా మిక్స్ చేసేసుకున్న తర్వాత వాటర్ అనేవి ఒకేసారి వేసేసుకోకుండా కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ ఇలాగ ప్రెస్ చేసుకుంటూ బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా మొత్తం మిక్స్ చేసేసుకున్నాక చూడండి, మరీ సాఫ్ట్గా ఉండకూడదు, అలానే మరీ హార్డ్గా కూడా ఉండకూడదు. నేను ఇక్కడ చూపిస్తున్నాను కదండి, అలాగా సెమీ సాఫ్ట్గా ఉంటే సరిపోతుంది. తర్వాత ఒక తడి క్లాత్ కానీ లేదా ఏదైనా క్లాత్ కానీ కప్పేసి మినిమం అంటే ఒక హాఫ్ అన్ అవర్ అయినా పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత ఇక్కడ పొటాటో కూడా చూడండి, మరీ ఎక్కువగా మెత్తగా కుక్ అయిపోకూడదు, కొద్దిగా పట్టుకుంటే మెత్తబడేంతలాగా కుక్ అయితే సరిపోతుంది. తర్వాత అయితే వాటర్ అంతా వంపేసి ఇలాగా క్లాత్లో వేసుకొని డ్రై చేసుకోవాలి. అలానే వేసామంటే పొటాటోలోని వాటర్ వల్ల ఇంకా లూజ్గా అయిపోయి పరోటా చేసేటప్పుడు లూజ్గా అసలు రోల్ చేయడానికి కూడా కాదు. కాబట్టి అలా చేసుకుంటే బెస్ట్. తర్వాత ఒక బౌల్లోకి తీసేసుకొని బాగా స్మాష్ చేసేసుకోవాలి. స్మాష్ చేసేసుకున్నాక తగినంత సాల్టు, అలానే కొద్దిగా బాగా సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, అలానే ఆనియన్స్ కూడా బాగా సన్నగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న ఆనియన్స్ని కూడా ఒకసారి పొడి క్లాత్లో వేసి తర్వాత తీసుకుంటే మంచిది. తర్వాత ఒక పావు స్పూన్ పసుపు, పావు స్పూను వేయించిన జీలకర్ర పొడి, హాఫ్ స్పూను కారం, పావు స్పూను గరం మసాలా, హాఫ్ స్పూన్ ధనియాల పొడి వేసుకోవాలి. ఇక్కడ పచ్చిమిర్చి వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. నేనైతే పిల్లల కోసం ముందుగా అయితే ఇలానే ప్రిపేర్ చేసిన తర్వాత చివరిగా చిల్లీ వేసుకున్నాను. చిల్లీ వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుందండి, సన్నగా కట్ చేసుకొని. తర్వాత చివరిగా ఒక హాఫ్ స్పూన్ ఆమ్చూర్ పౌడర్ కూడా వేసేసుకొని ఇలాగ చేత్తో బాగా ప్రెస్ చేసుకుంటూ మొత్తం మిక్స్ చేసేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్నాక పక్కన పెట్టేసుకొని ఇప్పుడైతే కౌంటర్ టాప్ క్లీన్ చేసేసుకొని పిండిని బాగా ఒత్తుకోవాలి. ఇలాగ చేత్తో ఈ పిండి అనేది ఎంత బాగా ఒత్తుకుంటే అంత బాగా పరాటాలనే కాదు చపాతీ కూడా సాఫ్ట్గా వస్తుంది. నీట్ చేసేసుకున్నాక మీడియం సైజ్ బాల్స్ డివైడ్ చేసేసుకోవాలి. తర్వాత నేను ఇక్కడ చూపిస్తున్నట్టుగా ముందుగా అయితే ఇలా మొత్తం కొద్దిగా చేత్తో ఒత్తేసుకున్నాక మధ్యలో లోపలికి నెట్టుకుంటూ పైన కవర్ చేసేసుకుంటే సరిపోతుంది. తర్వాత అయితే రోల్ చేసేసుకోవడమే. లేదు ఇలా చేయడం కష్టం అనుకుంటే పిండి ముద్దను తీసుకొని పొడి పిండి వేసేసుకొని కొద్దిగా మందంగానే రోల్ చేసేసుకొని మధ్యలో అయితే ఆలూని పెట్టేసుకొని ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇదైతే చాలా ఈజీ ప్రాసెస్ అనుకుంటున్నాను నేనైతే. మీరేమంటారో కామెంట్ చేయండి. ఇలా ఎక్సెస్ పిండిని మొత్తం తీసేసి పొడి పిండి వేసుకొని మరీ గట్టిగా కాకుండా లూజ్గా రోల్ చేసేసుకుంటే సరిపోతుంది. అంటే ఆలు అనేది బయటకు రాకుండా రోల్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇలా రోల్ చేసేసుకున్నాక తీసి పక్కన పెట్టేసుకొని మిగిలినవి కూడా సేమ్ ఇదే ప్రాసెస్లో రోల్ చేసేసుకోవడమే. తర్వాత పాన్ అనేది బాగా హీట్ ఎక్కాలి. ముందుగా అయితే బాగా హీట్ ఎక్కిన తర్వాత ఈ పరాటాని వేసేసుకొని మంటనైతే లో టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ ఉండాలి, ఎందుకంటే లోపలి స్టఫ్ మొత్తం బాగా ఫ్రై అవ్వాలి. అలా చేస్తూ టూ సైడ్స్ ఆయిల్ గ్రీస్ చేసేసుకొని మంచిగా కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మీరు నెయ్యితో కానీ బటర్తో కానీ కూడా చేసుకోవచ్చు. నేనైతే ఆయిల్తో చేస్తున్నాను. అంతే అండి, చాలా సింపుల్గా అలానే చాలా టేస్టీగా కూడా ఉంటుంది. తప్పకుండా అయితే ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.